Shri గురుభ్యో నమః. మన బ్రహ్మోత్సవాల్లో భాగంగా 8వ తారీఖు నాడు గురువారం ఉదయం విశ్వక్సేన పూజ, పుణ్యాహవాచనం, పరిషత్తు, అలాగే ఆ రోజు కూర్చున్నటువంటి దంపతుల చేత విశేష కార్యక్రమాలు, అలాగే మూలమంత్రాలతో హవన కార్యక్రమం, అలాగే స్వామివారికి పల్లకీ సేవ, అది అయిన వెంటనే కూడా స్వామివారికి తిరుమంజన సేవ చేయడం జరుగుతుంది. సాయంకాలం 5 గంటల సమయానికి స్వామివారి హంసవాహనం మీద సరస్వతి వీణాపాణిగా సరస్వతి అమ్మవారి అలంకారంలో హంసవాహనం మీద స్వామి తిరువీధి ఉత్సవం నిర్వహించడం జరుగుతుంది. ఆ హంసవాహనం మీద దర్శనం చేసుకున్నట్లుగా అయితే అజ్ఞాన తిమిరాంధస్య అని ఆ అజ్ఞానాన్ని పోగొట్టి జ్ఞానాన్ని ప్రసాదిస్తాడని చెప్పి మనకి ఆగమశాస్త్రం చెప్పింది. కనుక ఆ రోజు సాయంకాలం స్వామి హంసవాహనం మీద తిరువీధి ఉత్సవం నిర్వహించడం జరుగుతుంది. కనుక దీనిలో కూడా భక్తులందరూ కూడా విరివిగా పాల్గొని స్వామి యొక్క అనుగ్రహానికి పొందవలసిందిగా కోరుతున్నాం.